నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఎంతో మాట్లాడదాం. నమస్తే సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అసెంబ్లీకి అయితే రావడం జరిగింది. వచ్చిన తర్వాత గవర్నర్ ప్రసంగాన్ని ఆయన మాట్లాడుతుంటే ఆ పోడియం దగ్గరికి వెళ్ళి వాళ్ళ నేతలతో ముట్టడించడం జరిగింది. నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తేనే నేను అసెంబ్లీకి వస్తానంటే అయితే ఆయన మాట్లాడడం జరిగింది. దానికి రీకౌంటర్గా ఈరోజు pawan kalyan గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలంటే జర్మనీ వెళ్ళండి, జర్మనీలో ఇస్తారు అన్నట్టుగైతే ఆయన మాట్లాడడం జరిగింది. అసలు ఆ జర్మనీ కథ ఏంటి సార్?
అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైన రాజ్యాంగం అమల్లో ఉంది. వైసీపీ ఎర్రగొండపాలెం శాసనసభ్యుడు తాటిపర్తి చంద్రశేఖర్ గారు 6% ఓట్లు వచ్చిన జనసేన పార్టీ ఇవాళ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది. 40% ఓట్లు వచ్చిన మాకు ప్రతిపక్ష హోదా మీరు ఇవ్వట్లేదు అని చెప్పని ఓట్ల పర్సంటేజ్ గురించి ప్రస్తావన చేయడం జరిగింది. వాస్తవంగా జనసేన పార్టీ తను విడిగా కంటెస్ట్ చేసి తనకొచ్చిన ఓటు బ్యాంకు తోటి తను ఇవాళ ప్రభుత్వంలో భాగస్వామిగా లేదు. ఎన్నికలకు ముందే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిపి అలయన్స్గా పోటీ చేయడం జరిగింది.
అవును.
అలయన్స్గా పోటీ చేసిన నేపథ్యంలో కూటమికి వచ్చిన మొత్తం ఓటు బ్యాంకును లెక్క పెట్టుకోవాలి తప్ప విడివిడిగా ఒక్కొక్క పార్టీకి వచ్చిన ఓట్లని ఎలా లెక్కేస్తారు? ఇవాళ కూటమిగా 57% ఓటు బ్యాంకు ఎన్డీఏ కూటమికి దక్కడం జరిగింది. ఓడిన వైసీపీ పార్టీకి 39.5% ఓటు బ్యాంకు దక్కడం జరిగింది. 17.5% వ్యత్యాసంతో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం జరిగింది.
అవును.
ప్రజాస్వామ్యంలో మన భారతదేశంలో అమల్లో ఉన్న పార్లమెంటరీ సిస్టంలో నెంబర్ గేమే వర్తిస్తుంది. అంతేగాని ఇప్పుడు అమెరికాలో లాగా అధ్యక్ష తరహా పరిపాలన మనకు జరగటంలో మన దగ్గర పార్లమెంటరీ సిస్టమ్. ఈ పార్లమెంటరీ సిస్టంలో అత్యధిక స్థానాలు దక్కిన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆ స్థాయి సంఖ్యాబలం దక్కన పార్టీ ప్రతిపక్ష పాత్రకు పరిమితం అవుతుంది. ఇటువంటి స్థితిలో ప్రతిపక్ష పార్టీ హోదా ఎవరికి దక్కాలనేది కూడా పార్లమెంటరీ ప్రొసీడింగ్స్లో కొన్ని రూల్స్ ఉన్నాయి, కొన్ని కన్వెన్షన్స్ ఉన్నాయి. రూల్స్ ఏంటి? సభ సంఖ్యాబలంలో 10వ వంతు సంఖ్యాబలం ఏ పార్టీకి దక్కితే ఆ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించడానికి ఆస్కారం ఉంది.
అవును.
ఆస్కారం కాదు, ఆ పార్టీయే ప్రతిపక్ష స్థాయి దక్కుద్ది. గతంలో కూడా ఉమ్మడి రాష్ట్రంలో 1994 ఎన్నికల్లో 294 మంది ఆ రోజు అసెంబ్లీ సంఖ్యాబలం ఉమ్మడి రాష్ట్రంలో. 294 మందికి గాను కాంగ్రెస్ పార్టీకి 26 స్థానాలే దక్కాయి. 26 స్థానాలు దక్కిన కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలా.
అదే సందర్భంలో 1984 పార్లమెంట్ ఎన్నికల్లో ఆ రోజు ప్రాంతీయ పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ 30 మంది సంఖ్యాబలంతో పార్లమెంటులో అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ. కానీ పార్లమెంటు సంఖ్యాబలంతో పోల్చి చూసుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీకి కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలా, ప్రధాన ప్రతిపక్ష గ్రూపుగా గుర్తించారు. అంటే ఏంటి, అక్కడ సంఖ్యాబలమే నిర్దేశిస్తుంది. మొత్తం సభ సంఖ్యలో 10వ వంతు స్థానాలు కనీసం దక్కిన పార్టీకి మాత్రమే ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కడానికి సభ నియమాలు, సభ సాంప్రదాయాలు ఆ విధమైన ట్రెండ్స్ సెట్ చేసి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో తాడిపత్రి చంద్రశేఖరు మాకు 40% ఓటు బ్యాంక్ దక్కింది కాబట్టి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని అంటే, మీకు దక్కిన ఓటు బ్యాంకు ప్రాతిపదికగా మీకు సంఖ్యాబలం నిర్దేశించరు. 2019 ఎన్నికల్లో కూడా నాడు తెలుగుదేశం పార్టీకి 39.5% ఇప్పుడు మీకెంత ఓటు బ్యాంక్ దక్కిందో ఆ రోజు వాళ్ళకి అంతే ఓటు బ్యాంక్ దక్కింది. వాళ్ళకి దక్కిన 23 స్థానాలు అనేది సభ సంఖ్యాబలంలో 10% కన్నా ఎక్కువగా ఉంది కాబట్టి నాడు చంద్రబాబు నాయుడు గారికి హక్కుగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కింది. ఆ దక్కిన సందర్భంలో నాడు నలుగురు తెలుగుదేశం శాసనసభ్యులు కర్ణం బలరాం గారు, వల్లభనేని వంశీ, మద్దాళి గిరి, వాసుపల్లి గణేష్, ఈ నలుగురు శాసనసభ్యులు వైసీపీ పార్టీ వైపు ఫిరాయించిన నేపథ్యంలో నాడు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇంకొక ఇద్దరు ముగ్గురు శాసనసభ్యుల్ని కనుక మా పార్టీలో చేర్చుకున్న పక్షంలో మీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కదు అని చెప్పని హెచ్చరించడం జరిగింది.
అవును.
అంటే ఆ విధమైన సాంప్రదాయాన్ని నేను ప్రోత్సహించకుండా మీకు ఇప్పుడున్న ఈ ప్రతిపక్ష హోదా అనేది నా భిక్ష అన్న స్థాయిలో ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే దాని అర్థం ఏంటి? ఆ రోజు 10వ వంతు కన్నా సభ సంఖ్యాబలంలో 18 10వ వంతు అంటే దానికన్నా తక్కువ స్థాయికి మిమ్మల్ని పరిమితం చేస్తే మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కదు అని చెప్పని చెప్పడం అని అంటే 100కి 100 పాళ్ళు ఆ రోజు సంఖ్యాబలం ప్రాతిపదిక జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడ్మిట్ అయినట్టే కదా.
అవును.
మరి ఈ రోజు వచ్చేటప్పటికి మీకు సంఖ్యాబలం లేకున్నా మీకు పోలైన ఓట్లు ప్రాతిపదికగా మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో pawan kalyan గారు జర్మనీలో పోలైన ఓట్లు ప్రోరేటా ప్రకారం పదవుల పంపిణీ జరుగుతుంది, అక్కడ రాజ్యాంగం ఆ విధంగా వెసులుబాటు కల్పిస్తుంది కాబట్టి మీరు భారతదేశంలో భారతదేశ రాజ్యాంగం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ అసెంబ్లీలో ఉన్న ప్రొసీడింగ్స్ ప్రకారం మీకు దక్కడానికి ఆ పదవి ఆస్కారం లేదు. మీరు కనుక జర్మనీ వెళ్తే అక్కడ రాజకీయాల్లో కొనసాగితే అక్కడ మీకు దక్కిన ఓట్లు ప్రోరేటా ప్రకారం మీకు అక్కడ పదవులు దక్కడానికి ఆస్కారం ఉందని చెప్పని pawan kalyan గారు కూడా విడమర్చి చెప్పడం జరిగింది.
ఏ దేశంలో ఏ రాజ్యాంగం ప్రకారం, ఏ పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం వీళ్ళు రాజకీయ పార్టీగా గుర్తింపు పొంది ఎన్నికల వ్యవస్థలో పోటీ చేస్తూ ఉన్నారు, ఆ రాజకీయ పక్షాలకి ఆ పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం, ఇక్కడున్న ఎన్నికల వ్యవస్థలో ఉన్న వెసులుబాటు ప్రకారం, ఇక్కడ అసెంబ్లీలో ఉన్న ప్రొసీడింగ్స్ ప్రకారం వీళ్ళకి పదవులు దక్కుతాయి తప్ప ఎక్కడో ఏదో దేశంలో ఉన్న సాంప్రదాయాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రజల మీద రుద్దాలని ప్రయత్నం చేస్తే అది సాధ్యం కాదు అనే అంశాన్ని pawan kalyan గారు స్పష్టం చేయడం జరిగింది.
Okay sir, thank you అండి.